బెగ్గర్స్ని ఈ భిక్షాటన చేస్తున్న వారికి ఏ ఆశ్రయం లేక వారు భిక్షాటన చేస్తున్నారండి. వయసు మళ్ళిన వాళ్ళు, ఇంట్లో నుంచి తరిమేయబడ్డ వాళ్ళు, తల్లిదండ్రులు పెన్షన్ లాగేసుకుని తరిమేసి బయట తీసుకొని వదిలేశారు చాలామంది.
అవును.
కొంతమంది అయితే ఓల్డేజ్ హోమ్లో వదిలేసి వెళ్ళిపోయిన వాళ్ళు.
అవును.
ఇలాంటి వాళ్ళు దిక్కుచోచని స్థితిలో ఏదో రూపాయి పాప తీసుకొని బయట ఎవరైనా ఇస్తే అది తింటూ వాళ్ళ జీవనం కొనసాగించుకున్నారు. ఇలాంటి జీవో పాస్ చేసే ముందు వాళ్ళకి చక్కగా నిరాశ ఆవాస గృహాలు కట్టించాలి, వాళ్ళకి చక్కగా మూడు పూట్ల భోజనం సరఫరా చేయాలి, వాళ్ళ హెల్త్ కేర్ తీసుకోవాలి.
అవును.
ఇవన్నీ చేసి ప్రభుత్వం ఒక జీవో పాస్ చేస్తే బాగుండేది. అదే గతంలో కూడా చంద్రబాబు నాయుడు గారు అమరావతి కడతాను భిక్షాటన చేశారు, జోలు పట్టి అడిగారు.
అవును. ఆ!
మరి అది కూడా ఆయన కూడా చేయకూడదు కదా.
అవును.
కానీ మేము దాన్ని తప్పు పట్టం, కానీ ఆయన ఒక సదుద్దేశం చేశారు. ఇది కూడా ముందుగా ఆలోచన చేసి ఇలాంటి వాళ్ళందరినీ తీసి పక్కన పెట్టి కొద్ది వయసు మళ్ళిన వాళ్ళని తీసుకొచ్చి ఒక నివాస గృహాలు ఏర్పాటు చేసుకొని వాళ్ళకి కావాల్సిన సదుపాయాలు ఏర్పాటు చేసిన తర్వాత ఈ జీవో వచ్చింటే బాగుంటుంది.
అవును. ఆ!
అదే నడి వయసు వాళ్ళతో ఏదైనా గవర్నమెంట్ వాళ్ళకి పని కల్పించి పనులు చేయించుకొని వాళ్ళకి రోజు ఇంతని వారికి వేతనం ఇస్తే ఇంకా బాగుంటుంది.
ఆ!
రాష్ట్రం కూడా కొద్దిగా కొద్ది గొప్ప సోమర్తనాన్ని గురి కాకుండా పనులు పనుల వైపు వాళ్ళు దృష్టి మళ్లించడానికి అవకాశంగా ఉంటుందని మేము వారికి విజ్ఞప్తి చేస్తున్నాం.
అసలు అసలు ఓవరాల్‌గా ఎలా అనిపిస్తుంది సార్ ఈ కూటమి ప్రభుత్వం వచ్చినంక?
ఓవరాల్గా కూటమి ప్రభుత్వం ఏదో చందమామ చూపించి పాట పాడుతున్నట్టు ఉంది తప్పితే గోరుముద్ద చేతికి రావట్లా, నోటి దాకా వెళ్ళట్లేదు.
ఆ! ఆ!
ఏదో చేత్తో చూపించి సినిమా చూపిస్తున్నారు. అంతా గ్రాఫిక్స్ వ్యవహారం ఉంది. గతంలో కూడా అలాగే చేశారు చంద్రబాబు నాయుడు గారు.
ఆ!
ఇంకా ఇప్పుడు ఏంటంటే కొద్ది ట్రెండ్ మారిందంటే power point power point presentation ద్వారాగా అంత షోయింగ్ షోయింగ్ మేకర్ అంతా ఏమి లేదు ఇక్కడ.
ఆ!
అంతా అదే ఊరు దెబ్బ, పేరు గొప్ప ఊరు దెబ్బలా ఉందండి.
ఆ!
అంతగా ఆశించినంత ఫలితాలు ఏమి లేవు ప్రస్తుతానికి.
ఏంటి మరేంటి కుట తుఫాన్‌ని కూడా తుఫాన్ని సైతం మోతో తుఫాను కూడా చంద్రబాబు నాయుడిని చూసి భయపడింది. లాగేసేవారు, పట్టుకునే వాళ్ళు కూడా అని కొన్ని మీడియా సంస్థలు ఊదరగొడుతున్నాయి.
మరి మూడు రోజులు ఎందుకు పడింది తుఫాను?
ఆ!
కాకినాడలో ఎందుకు అంత దెబ్బతినింది? మరి అమలాపురం జిల్లా ఎందుకు దెబ్బతినింది? కొన్ని జిల్లాలు ఎందుకు, మరి నెల్లూరు జిల్లా ఎందుకు దెబ్బతినింది?
ఆ! కృష్ణా జిల్లాలో.
మరి మత్స్యకారులు ఇవాళ నిరాశ్రయ అయిపోయారు. కొన్ని లంగర్లు వేసి ఉన్న బోట్లు కొట్టుకుపోయినాయి.
అవును.
వాళ్ళకి సమాధానం ఏం చెప్తారండి మీరు?